ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు విడుదల చేయనుంది. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఈరోజు నిర్వహించే జాతీయ చేనేత దినోత్సవంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్లో IT సంస్థల ఏర్పాటుకు AP land incentive for tech hub పాలసీకి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన 42% రిజర్వేషన్ల బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. ఖేలో ఇండియా తరహా క్రీడల కోసం విశాఖపట్నంలో థీమ్ పార్కును ఏర్పాటు చేస్తామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు విడుదల చేయనుంది. ఇప్పటికే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ ఎన్నికల నామినేషన్ల దాఖలుకు ఈ నెల 21 చివరి తేదీగా పేర్కొంది. అనంతరం నామినేషన్ల పరిశీలన ఈ నెల 22 వరకు జరుగుతుందని, నామినేషన్ల ఉపసంహరణకు 25వ తేదీ వరకు గడువు ఉంటుందని తెలిపింది. వచ్చే నెల 9న ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య పోలింగ్ జరగనుండగా అదే రోజు లెక్కింపు జరుగుతుందని ఎన్నికల సంఘం వివరించింది. కాగా అనారోగ్య కారణాలతో జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేయడంతో ఉపరాష్ట్రపతి ఎన్నికను నిర్వహిస్తున్నారు. భారత్లో చేనేత రంగం దేశ సుసంపన్నమైన వైవిధ్యమైన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా నిలుస్తోంది. భారత స్వాతంత్ర్యోద్యమంలో ప్రధాన భూమిక పోషించి స్వాతంత్ర్య సముపార్జనకు ఒక సాధనంగా నిలిచింది చేనేత. గాంధీజీ సైతం రాట్నంపై నూలు వడికేందుకు అత్యంత ప్రాధాన్యమిచ్చారు. అంతటి ప్రాధాన్యత కలిగిన చేనేత రంగానికి ప్రత్యేకంగా ఒకరోజు ఉండాలన్న ఉద్దేశంతో జాతీయ చేనేత దినోత్సవాన్ని ఏర్పాటు చేశారు. 1905లో ప్రారంభమైన స్వదేశీ ఉద్యమంలో స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలనే చారిత్రాత్మక పిలుపుకి గుర్తుగా చేనేత ప్రాశస్త్యాన్ని చాటేందుకు 2015లో ఆగస్టు 7వ తేదీన మొదటి జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. చేనేత కార్మికులతో సహా దేశీయ పరిశ్రమలను ప్రోత్సహించడం, చేనేత ప్రాముఖ్యత వంటి అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించేలా ఈరోజు దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా మంగళగిరిలో నిర్వహించే 11వ జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ఈ సందర్భంగా మంగళగిరిలో చేనేత ఉత్పత్తులతో ఏర్పాటు చేసిన స్టాళ్లను ముఖ్యమంత్రి పరిశీలించి చేనేత కుటుంబాలతో ముఖాముఖి మాట్లాడనున్నారు. అనంతరం చేనేత కార్మికులకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చే పథకంతో పాటు చేనేత దుస్తులపై జీఎస్టీ మినహాయింపు పథకాన్ని ప్రారంభిస్తారు. తర్వాత ప్రజావేదిక సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. కాగా ముఖ్యమంత్రి కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశామని అధికారులు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో IT సంస్థల ఏర్పాటుకు AP land incentive for tech hub policy 4.0కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన నిన్న అమరావతిలో రాష్ట్ర సచివాలయంలో జరిగిన మంత్రివర్గ సమావేశ నిర్ణయాలను సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వెల్లడించారు. IT సంస్థలు ఏర్పాటు చేసేవారికి అన్ని సదుపాయాలను ప్రభుత్వం కల్పించనుందని తెలిపారు. చేనేత మగ్గాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తో పాటు నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్ అందించేలా మంత్రివర్గం ఆమోదం తెలిపిందని మంత్రి తెలియజేస్తూ,
చేనేత కార్మికుల కోసం ఏదైతే సొసైటీస్ నుంచి యాప్కు కొనుగోలు చేస్తుందో దాని మీద 5% రీయింబర్స్మెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా అనౌన్స్ చేయడం జరిగింది. హెయిర్ కటింగ్ సెలూన్ల నిర్వాహకులకు, నాయ బ్రాహ్మణ సోదరులకు మద్దతు ఇవ్వడానికి నెలకు 150 యూనిట్ల నుండి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును సరఫరా చేయడానికి ప్రతిపాదన కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సుల ఆధారంగా 2025-28 బార్ పాలసీ ఆమోదించేందుకు ఎక్సైజ్ శాఖ చేసిన ప్రతిపాదనకు ఆమోదం తెలియజేసిందని చెప్పేసి మనవి చేస్తాను.
తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిన 42% రిజర్వేషన్ల బిల్లును కేంద్రం ఆమోదించాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. ఢిల్లీలోని జంతర్ మంతర్లో నిర్వహించిన ధర్నాలో ముఖ్యమంత్రి నిన్న ప్రసంగించారు. దేశవ్యాప్తంగా చేపట్టే జనగణనలో తెలంగాణ కులగణన నమూనా దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు 50% దాటొద్దని పరిమితి విధిస్తూ చేసిన చట్టాన్ని సవరిస్తూ జారీ చేసిన ఆర్డినెన్స్ను ఆమోదించాలని ముఖ్యమంత్రి కోరుతూ,
ఇప్పటికైనా ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగాలలో 42% రిజర్వేషన్, రాజకీయాలలో స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ బిల్లులు రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నాయి. తక్షణమే ఆమోదించండి. అదేవిధంగా 50% మించి రిజర్వేషన్లు ఇవ్వద్దు అని 2018లో చంద్రశేఖరరావు పంచాయతీరాజ్ చట్టం ఏదైతే చేసిండో ఆ చట్టాన్ని తొలగిస్తూ మేము ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం, దానికి కూడా ఆమోదించండి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఖేలో ఇండియా తరహా క్రీడల కోసం దేశంలోనే మొదటి థీమ్ పార్కును 35 కోట్ల రూపాయలతో విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో పలువురు పెట్టుబడిదారులతో మంత్రి నిన్న సమావేశమై వారి ప్రతిపాదనల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐరోపా, హాంకాంగ్ తరహా థీమ్ పార్కులను రాష్ట్రంలో ఏర్పాటు చేస్తామన్నారు. హైదరాబాద్లోని ఎక్స్పీరియం బొటానికల్ గార్డెన్ తరహా పార్కును అమరావతి పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. ముడి పామాయిల్పై దిగుమతి సుంకం తగ్గింపుపై పునరాలోచించాలని కేంద్ర ప్రభుత్వాన్ని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. ఢిల్లీలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో మంత్రి మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముడి పామాయిల్పై దిగుమతి సుంకాల తగ్గింపు ప్రభావం తెలంగాణ ఆయిల్ పామ్ రైతులపై పడుతోందని చెప్పారు. ఈ ఏడాది 50,000 హెక్టార్లలో ఆయిల్ పామ్ సాగుకు 18,185 మంది రైతులు ఇప్పటికే నమోదు చేయించుకున్నారని వివరించారు. దిగుమతి సుంకాన్ని 44% విధించేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు మంత్రి విజ్ఞప్తి చేశారు.
ప్రయాణికుల రద్దీ దృష్ట్యా సికింద్రాబాద్ నుంచి మైసూరుకు, చర్లపల్లి నుంచి కాకినాడకు ప్రత్యేక రైళ్లు నడపనున్నామని దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. 07033 నంబరు గల సికింద్రాబాద్ మైసూరు ప్రత్యేక రైలు రేపటి నుంచి ఈ నెల 29 వరకు ప్రతి సోమ, శుక్రవారాల్లో రాత్రి 10 గంటలకు బయలుదేరుతుందని తెలిపింది. 07034 నంబరు గల మైసూరు సికింద్రాబాద్ రైలు ఈ నెల 9వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మంగళ, శనివారాల్లో సాయంత్రం 5:20 ప్రారంభమవుతుందని తెలిపింది. అలాగే 07031 నంబరు గల చర్లపల్లి కాకినాడ రైలు రేపు రాత్రి 7:30, 07032 నంబరు గల కాకినాడ చర్లపల్లి రైలు ఈ నెల 10వ తేదీ ఆదివారం రాత్రి 8:10 బయలుదేరుతుందని దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. వాతావరణం. ఉత్తర తమిళనాడు తీరం, రాయలసీమ పరిసర ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 3 రోజుల పాటు పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులకు ఎదురయ్యే సమస్యలను పరిష్కరించేలా నిర్దిష్ట ప్రణాళికలు రూపొందించాలని పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రి అధ్యక్షతన జాతీయ రహదారులు, రైల్వే శాఖ ఉన్నతాధికారులతో 3వ టాస్క్ ఫోర్స్ కమిటీ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మెరుగైన మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని తెలిపారు. ప్రాజెక్టుల నిర్మాణానికి భూసేకరణ, అటవీ అనుమతులు, ఇతర సమస్యలు త్వరగా పరిష్కరించాలని మంత్రి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన గ్రీన్ ఎనర్జీ విధానంతో సౌర, పవన శక్తి రంగాల్లో పెట్టుబడులు వస్తున్నాయని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. Vijayawada లో నిర్వహించిన గ్రీన్ ఎనర్జీ సదస్సులో మంత్రి పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో 160 గిగావాట్ల పునరుత్పాదక శక్తి లక్ష్యంతో ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించిందని అన్నారు. యువతకు ఉద్యోగాల కల్పన లక్ష్యంగా వృత్తి నైపుణ్యాలతో శిక్షణ ఇస్తున్నామని చెప్పారు. రానున్న రోజుల్లో గ్రీన్ ఎనర్జీలో యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని మంత్రి వివరించారు. ఉద్యోగ భవిష్య నిధి ఈపీఎఫ్ చందాదారులకు ఈపీఎస్ 95 కింద ఇచ్చే పింఛన్ సమస్యను పరిష్కరించాలని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయను విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు శ్రీభరత్ కోరారు. ఢిల్లీలో నిన్న కేంద్ర మంత్రితో ఎంపీ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు రంగాల నుంచి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పింఛను మొత్తం పెంపు, చెల్లింపులు వేగవంతం తదితర అంశాలు పరిష్కరించాలని కోరారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు విడుదల చేయనుంది. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఈరోజు నిర్వహించే జాతీయ చేనేత దినోత్సవంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్లో IT సంస్థలు ఏర్పాటుకు AP land incentive for tech hub పాలసీకి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన 42% రిజర్వేషన్ల బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. ఖేలో ఇండియా తరహాలో క్రీడల కోసం విశాఖపట్నంలో థీమ్ పార్కును ఏర్పాటు చేస్తామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.